వైద్యం కోసం వచ్చే రోగులకు మెరుగైన వైద్య చికిత్స అందించేందుకు ప్రభుత్వ వైద్యులు తప్పనిసరిగా సమయపాలన పాటించాలని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు జిల్లాలోని ఆయా మండలాల్లో విధులు నిర్వహించే వైద్యులకు ఆదేశాలు జారీ చేశారు. రోగుల పట్ల నిర్లక్ష్యం చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. వైద్యులు సమయపాలన పాటించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సిబ్బందిని ఆదేశించారు. బోధన్ నియోజకవర్గం సాలూర మండల కేంద్రంలోని పీహెచ్సీని ఆయన శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని ఆయా విభాగాలను సందర్శించి రోగులకు అందిస్తున్న వైద్య సేవల తీరును పరిశీలించారు. అందుబాటులో ఉన్న మందుల స్టాక్, వైద్యులు, సిబ్బంది హాజరును తనిఖీ చేశారు. ఇన్ పేషెంట్ వార్డును సందర్శించి అందుబాటులో ఉన్న సదుపాయాలను గమనించారు. రోగులను పలకరించి వారికి అందుతున్న వైద్య సేవల గురించి వాకబు చేశారు. జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి ఇటీవల కాలంలో పీహెచ్సీని సందర్శించారని ఆరా తీశారు. పీహెచ్సీలో అన్ని రకాల ఔషధాలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని వైద్యాధికారులకు కలెక్టర్ సూచించారు. కాగా శిథిలావస్థకు చేరుకున్న పీహెచ్సీ పాత భవనాన్ని పరిశీలించిన జిల్లా పాలనాధికారి కొత్త భవనం మంజూరు వివరాల గురించి ఆరా తీశారు.